తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలంలోని వెంకటాపురం గ్రామానికి చెందిన ప్రముఖ సామాజికవాది, బీజేపీ గ్రామశాఖ అధ్యక్షుడు బోడెం రాంబాబు రంగంపేట ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం డైరెక్టర్గా నియమితులైన సందర్భంగా ఆయనకు అభినందన సత్కారం లభించింది. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటలకు వెంకటాపురంలోని రాంబాబు నివాసంలో మదర్ తెరీసా సేవా సమితి వ్యవస్థాపకుడు ఉందుర్తి సుబ్బారావు అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. రాంబాబు గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, మదర్ తెరీసా సేవా సమితి కార్యక్రమాలు కూడా ఆయన సహకారం అందిస్తున్నారని సుబ్బారావు కొనియాడారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న జనసేన పార్టీ నాయకులు మంగిన వెంకన్నబాబు మరియు మంగి తాతారావు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి బోడెం రాంబాబు చేసిన విశేష కృషిని గుర్తించి అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మరియు రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరుల సూచనల మేరకు ఈ నియామకం జరిగిందని తెలిపారు.
ఓకేనండి, మీరు తీసుకోండి మాస్టర్, మళ్ళీ ఒకసారి తీసుకోండి.
ఒకసారి చూడండి సార్ మీరు.
హలో సార్, రండి తాతగారు వచ్చండి మీరు బాబు. మీరు రండి తాతగారు గారు, ఎలా వచ్చారు?
మీరా?
ఇక్కడికి వచ్చండి మాస్టర్, మీరు ఇలా ఫోటో తీయండి.
పర్లేదు, ఎలా ఇచ్చింది సార్.
ఆయన ఫోన్లేండి, ఇచ్చేయర్లేండి.
రండి సార్.
అనిల్ గారు రండి. ఓకేనండి, ఒకసారి నిలబడండి, అలా నిలబడి దగ్గర కూర్చోండి అందరూ. రండి, దగ్గర నుంచి వీడియో అది కట్ చేయండి. ఆల్రెడీ కట్ చేసి వీడియో స్టార్ట్ చేయండి.
వీడియో కట్ చేసేయమంటారా? వీడియో రన్నింగ్‌లోనే ఉందండి.
కట్ చేయండి. వెన్నంటూ ఉంటారు మమ్మల్ని. మాకు ఒక పెద్దగా ఈ గ్రామానికి సంబంధించిన ఒక పెద్ద దిక్కుగా వ్యవహరిస్తూ పాఠశాల అభివృద్ధికి వెన్నంటే ఉంటూ ముందుకు నడిపిస్తున్న రాంబాబు గారు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించి మన గ్రామానికే వన్ని తేవాలని, మన గ్రామంలో ఎవరికి ఏ పదవి వచ్చినప్పటికి కూడా మనం ఆనందంగానే ఉంటాం. ఎవరు ఏ పార్టీలో పనిచేస్తున్నప్పటికీ అన్ని పార్టీలో కూడా అందరూ అభివృద్ధి పదంలో పయనించాలని ఆయన ఆకాంక్షిస్తూ ఉంటారు. మేము కూడా అదే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మరి ఆ భగవంతుడు మన రాంబాబు గారికి వారి కుటుంబ సభ్యులకి ప్రజా సంక్షేమంలో తిరుగుతున్నారు కనుక, ప్రజా శ్రేయస్సుకు పాటుపడుతున్నారు కనుక వారికి సకల సంపదలు దయచే కలిగించాలని, అష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు కలిగించాలని మా టీచర్లు అందరి తరఫున, మా గ్రామ పెద్దలందరి తరఫున మేము మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి ఉన్నత పదవులు అలంకరించాలని రాంబాబు గారికి ఈ సందర్భంగా మా అందరి తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. ధన్యవాదాలు. అలా చూ- అలా చూడండి ఒకసారి.
ఫోటో తీయమంటారా?
ఓకే అండి. ఇది మన బోడెం రాంబాబు గారు మరి బీజేపీ రాంబాబు గారుగా పేరు పొంది బీజేపీ ప్రభు ఇప్పుడు పార్టీ ఇక్కడ లేని సమయంలో కూడా ఒక సామాన్య కార్యకర్తగా ఆయన తన యొక్క రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి తర్వాత అంచెలంచెలుగా ఆ పార్టీలో ఒక సముచిత స్థానం పొంది ఒక నిబద్ధత కలిగిన కార్యకర్తగా తిరుగుతూ గ్రామశాఖ అధ్యక్షులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. వారి యొక్క పనితనాన్ని గుర్తించి గౌరవ అనపర్తి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా గౌరవ రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, వారిద్దరూ కూడా సంయుక్తంగా గుర్తించి మన గ్రామానికి చెందినటువంటి బోడెం రాంబాబు గారిని మన రంగంపేట సొసైటీకి సంబంధించి ఒక ఒక డైరెక్టర్గా, చైర్మన్ ఇద్దరు డైరెక్టర్లు ఉన్న కమిటీలో ఒక డైరెక్టర్గా నియమించినందుకు మేమంతా కూడా మన వెంకటాపురం వాస్తవ్యులుగా గ్రామం తరపున మేము వారికి చిన్న చిరు సత్కారం అందజేసి మేమంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి ఒక మంచి మనిషికి సముచిత స్థానం ఇవ్వడంగా ఇది మేము భావిస్తూ, ఇలాంటి మంచి వ్యక్తులకి మరి మనం ఏ పదవి ఆశించకుండా గ్రామాభివృద్ధిలో మరి గ్రామ ప్రజల సంక్షేమం కోసం పనిచేసే వ్యక్తులకి ఇలాంటి పదవులు ఒక వన్నె తెచ్చినట్టు ఉంటాయి. అలక అలంకారప్రాయంగా కాకుండా బాధ్యతాయుతంగా ఉంటాయి కనుక మన రాంబాబు గారు లాంటి వ్యక్తులకి ఈ పదవి రావడం అనేది ఒక సముచిత స్థానం, గౌరవం.